గ్రామీణ ఉపాధిపై మోడీ సర్కార్ నిర్లక్ష్యం, నిధులు ఇవ్వకుండా మీనమేషాలు, జాప్యంపై స్టాండింగ్ కమిటీ ఆగ్రహం. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పట్ల కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి నిర్లక్ష్య ధోరణి. గ్రామీణ ఉపాధిపై మోడీ సర్కార్ నిర్లక్ష్యం, నిధులు ఇవ్వకుండా మీనమేషాలు, జాప్యంపై స్టాండింగ్ కమిటీ ఆగ్రహం. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పట్ల కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం అవలంబిస్తున్న నిర్లక్ష్య ధోరణి మరోమారు తేటతెల్లమైంది. బడ్జెట్లో కేటాయించిన అరాకొరా నిధులను కూడా సకాలంలో మంజూరు చేయకుండా మీనమేషాలు లెక్కిస్తుంది. దీంతో ఉపాధి కార్మికులకు చెల్లించాల్సిన వేతనాలు, సామాగ్రి బిల్లులకు తీవ్ర జాప్యం జరుగుతుంది. దీనిపై పార్లమెంట్లోని స్టాండింగ్ కమిటీ తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేసింది. కార్మికులకు వేతనాలు చెల్లింపులో జరుగుతున్నటువంటి జాప్యాన్ని నివారించేందుకు వెంటనే పెండింగ్ బిల్లులను మంజూరు చేయాలని కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖకు సూచించింది. సామాగ్రి కొనుగోలుకు సంబంధించి తాను అడిగిన ప్రశ్నలు మంత్రిత్వ శాఖ సమాధానం దాటివేయడంపై ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇంతటి ముఖ్యమైన విషయాన్ని విస్మరించడమేంటని నిలదీసింది. ఈ మేరకి కాంగ్రెస్ సభ్యులు సప్తగిరి ఉలాకా నేతృత్వంలోని పార్లమెంటులోని స్టాండింగ్ కమిటీ సోమవారం పార్లమెంటుకి నివేదిక సమర్పించింది. అయితే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించిన బడ్జెట్ కేటాయింపులపై కమిటీ ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం కార్మికులకి పన్నెండు వేల రెండు వందల పంతొమ్మిది కోట్ల వేతనాలు పెండింగ్లో ఉన్నాయని, సామాగ్రి కొనుగోలుకు సంబంధించి పదకొండు వేల రెండు వందల ఇరవై ఏడు కోట్లు చెల్లించాల్సి ఉందని, ప్రస్తుత బడ్జెట్లో బకాయిలు ఇరవై ఏడు పాయింట్ రెండు ఆరు శాతానికి ఉన్నాయని, అంటే కేటాయించిన నిధుల్లో నాలుగు వంతు నిధులను గత సంవత్సరపు బకాయిలను చెల్లింపులకే ఖర్చు చేయాల్సి ఉంటుందని, ప్రస్తుత ఆర్థిక సంవత్సరపు వాస్తవ బడ్జెట్ అరవై రెండు వేల ఐదు వందల యాభై మూడు కోట్లు బకాయిల చెల్లింపులో జాప్యం కారణంగా డిమాండ్కు అనుగుణంగా పథకానికి అమలు చేయడం కష్టమవుతుందని కమిటీ తెలిపింది. అయితే వేతనాల సామాగ్రి కింద కేంద్ర ప్రభుత్వ వాటాను నిధులను వెంటనే విడుదల చేయాలని, రాష్ట్ర ప్రభుత్వాలతో సమన్వయాన్ని పటిష్టవంతం చేసుకోవాలని, బకాయిల చెల్లింపులో ఇకపై ఎలాంటి జాప్యం జరగకుండా సమర్థవంతమైన చర్యలు చేపట్టాలని కమిటీ తమ నివేదికలో సూచించింది.